కొండపర్తి జగన్మోహన్ రావు, పాపడపల్లి గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. సీడ్ అయితే బాగుంది. నేను మా సీతారాంపురం మా రిలేటివ్స్ ఇంత లాస్ట్ ఇయర్ తీసుకున్నారు కదా, తర్వాత ఒకటి ఇంతకుముందు మన కొంటమూలి కానీ వెంకటేశ్వర తీసుకున్నారని ఆయన కూడా చెప్పారు నాకు. సరే చూద్దామని ఒక 20 ప్యాకెట్లు తీసుకున్నాను. 20 ప్యాకెట్లో నేను ఒక ఐదు ప్యాకెట్లు వేరే వాళ్ళకి ఇచ్చా, 15 ప్యాకెట్లు ఎకరన్నర వేసా. మొలక శాతం బాగుంది, ఏరు వేస్తే బాగుంది, ఏరు అసలు బాగుంది, పొడవు బాగా వస్తుంది.
గమనించారు.
ఏది ఒకటేరు ఉంది కదా, ఒకటేరు కానీ సైడ్ ఏరు కానీ బాగా వచ్చింది. మామూలుగా వేరే విత్తనాలు ఏమైందంటే కొంచెం లాంగ్ వస్తాయి, ఎడమెడ కాపు వస్తుంది. ఇది అట్లా కాదు, దగ్గర దగ్గర కాపు వచ్చింది, పక్క పక్కనే కాపులు వస్తున్నాయి. 2 సార్లు అయిపోయింది ఏరటం. ఇది ఇప్పుడు ఉన్న కాయ మూడో స్టెప్పు, 2 సార్లు అయిపోయింది ఏరటం.
సైజు ఎలా ఉంది?
సైజు కానీ క్వాలిటీ కానీ విత్తనం అయితే పెట్టుకోవాల్సిన విత్తనం. నా తోట చూసి దగ్గర దగ్గర ఇప్పుడు మన దగ్గర ఈ సంవత్సరం 300 ప్యాకెట్లు బుక్ చేశారు. ఇది చూసిన తర్వాత పెరుగుదల, ఆరోగ్యం అసలు ఎప్పుడైనా ఏ తక్కువ రోగాలు, గుబ్బ రావటం కానీ ఈ చచ్చిపోయే తత్వం కానీ లేవు. నేను ఫస్ట్ సీడ్లో ఫస్ట్ ప్యాకెట్ పంపించారు కదా మీరు, అది గింజలలో పోసి పెట్టించా.
చెట్టు
తర్వాత మళ్ళీ ఇది పెడతారు కదా, మళ్ళీ రెండోసారి ఇస్తారు కదా ఏర్లు ముంచేది, దాంట్లో 10 లీటర్ల నీళ్ళలో ముంచి మళ్ళీ వేసా మొక్కలు వేసేటప్పుడు కూడా. తేజ సీడ్ వేసా నేను. ఇది కింద నుంచి కూడా ఎక్కువ బ్రాంచెస్. ఇది ఆల్రెడీ 2 సార్లు ఏరాను, ఇది ఇంకా 2 సార్లు ఏరాలి. 15 క్వింటాలు వచ్చింది ఇప్పటికి. ఊళ్ళో పెట్టింది నేను ఒక్కడే ఇప్పుడు ప్రజెంట్గా. ఇప్పుడు దగ్గర దగ్గర 300 ప్యాకెట్లు నా దగ్గరకు వచ్చి బుక్ చేయమన్నారు. మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఒకటే సైజ్ వచ్చింది, కరెక్ట్ సైజ్ వచ్చింది. చివరికాయ కూడా ఫస్ట్ కాయ కూడా సేమ్ ఒకటే సైజు, తాలు శాతం కూడా తగ్గు, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. 4 అంగుళాలు 5 అంగుళాల మధ్యలో మినిమం. దగ్గర దగ్గర నేను 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను. ఇప్పుడు మామూలుగా ఎప్పుడైనా మామూలు ఇంతకుముందు పేపర్ తోటలు వ్యవసాయం మామూలుగా ఏది అరగదునేది, ఇప్పుడు పేపర్ తోట వచ్చిన కానీ ఇది వేసుకుంటున్నాం. మా చుట్టాల వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు బుక్ చేశారు అందరూ. కానీ వేసుకోవాల్సిన విత్తనం. ఇప్పుడు నేను చూస్తున్నా మామూలుగా ఆ విత్తనాల కన్నా దీనికి ఏంటంటే అసలు ఎప్పుడు నేను మందు కొట్టినా దాంట్లో పోయి చూస్తే ఏదో కొద్దిగా గుబ్బలెప్ప ముడతలెక్క ఉండేది, ఇందులో అసలు రాలే నాకు. లాస్ట్ టైం ఇప్పుడు ఏది ఈ చిన్నవి ఉన్నాయి కదా మామూలుగా పైన వర్షానికి వచ్చి నాకు పడ్డాయి, చిన్న చిన్న ఎగురు అనేది రాలే అసలు, గుబ్బిగురు అనేది లేదు. గుబ్బకు తట్టుకునే గుణం మందు మంచిగా మీరు ఇచ్చే మందులు కూడా నేనేం చేస్తా అంటే కంటిన్యూగా వాడను, కొంచెం కాస్ట్లీ మందులు కలపకుండా తక్కువ కాస్ట్లీ మందులు కలుపుతా.
ఓకే.
అసలు ఎప్పుడు మామూలుగా దీనికి చాలా తక్కువ రోగాలు, 90% రోగాలు తక్కువ ఉంటుంది. నల్లి కూడా చాలా వరకు తట్టుకుంది. ఏది స్టార్టింగ్లో వచ్చే గుబ్బిగురు ఉంటుంది కదా, గుబ్బిగురు కూడా చాలా తక్కువ. ఇంకోటి ఏంటంటే ఈ దోమ కూడా తట్టుకుంటుంది, తెల్ల దోమ కానీ నల్ల దోమ పచ్చదోమ వచ్చినప్పుడు తట్టుకునే శక్తి ఉంది. విల్టు తట్టుకుంది, చిన్న ఎగురు వస్తుంది కదా అది తట్టుకుంది. వేరే ఇప్పుడు ఇది ఈ ఎకరం వేసా, అదొక ఎకరం, అవతల మొత్తం అన్ని కలిపి 5 ఎకరాలు నేను వేసింది. 5 ఎకరాల్లో ఇది మీ ఇది ఎకరం వేసా స్వస్తి తేజ. వేరే రకాల దీనికి ఇది కంటిన్యూగా ఏరుతా ఉంటే కాసుకుంటూ పోతుంటది, ఏరుకుంటూ పోతా ఉంటే కాసుకుంటూ వస్తుంది. దగ్గర దగ్గర కాయ గట్టి కాయ కూడా గింజ ఎక్కువ ఉంది, గింజలు బాగున్నాయి. నేను చూసిన, ఎందుకంటే వేరే వాటిలలో ఇప్పుడు మా ఈ ఏరియా కూలోళ్ళే అన్నారు, ఈ కాయ బరువు ఉంటుంది, ఆ కాయ బరువు ఎందుకు లేదని. ఇది ఎకరం ఉంటే ఆ ఎకరం, ఇప్పుడు ఆ ఎకరం ఉంది కదా పక్కన, ఆ ఎకరంలో ఎంత కోసినా 30 కేలు కోయలే. ఏంది అసలు ఎందుకు రావట్లేదు అంటారు, గింజ లేదు దాంట్లో. ఇట్లా కాయని ఒత్తి చూసా, ఒత్తి చూస్తుంది అంటే గింజ లేదు దీంట్లో, గింజ నిండా గింజ ఉంది. వేరే రకంలో గింజ తక్కువ ఉంది. పచ్చికాయ నలుపు కలరు, పండుకాయ మంచి క్వాలిటీ మంచిగా ఉంటుంది, సూపర్ క్వాలిటీ, ఎరుపు కలరు. మార్కెట్లో కూడా మంచి రేట్ పోద్ది. మార్కెట్లో అసలు ఎక్సలెంట్ హై రేటు, క్వాలిటీ మాత్రం సూపర్. మార్కెట్లో విషయంలో డౌట్ లేదు. చిన్నపాటి రేటు పోద్ది. రైతు అక్కడ పోయి కూర్చొని ఏంది ఏ ఇత్తనం అని చెప్పుకునే, ఎట్లా వచ్చింది ఇదని పలానా ఇత్తనం చెప్పుకునేటట్టు ఉంటుంది. ఆ నునుపు కానీ కాయ కానీ నాకు ఉన్నాయి ఆల్రెడీ కళ్ళ వల్ల మీరు చూసుకున్నంతే. ఇప్పుడు నాకు వేరే అన్ని రకాలు ఉన్నాయి, కాకపోతే అన్నింటి మీద ఇది బెటర్గా ఉంది కలరు. వేరే రకాల కలర్ బాగుంది, ఇది కలరు దాని ముడత లేదు, కాయ ముడత రావడం నున్నగా అసలు ఇస్త్రీ, ఇప్పుడు మనం షర్ట్ వేసుకుంటే ఇస్త్రీ ఎట్లా ఉంటుందో అట్లుంది. గింజలు బాగున్నాయి, బరువు బాగా వస్తుంది. ఉంటే ఒక 100-150 గింజలు ఉంటాయి. నీళ్ళకి మాత్రం సూపర్. నేను ఇప్పుడు నా ఉన్న 4-5 ఎకరాలలో దీనికి 10 రోజులకు ఒకసారి ఇస్తా, వాటికి రోజు ఇడిచి రోజు చేస్తా. దీన్ని లేట్ వేసినా వడబడదు, ఇది అసలు తట్టుకుంటుంది. స్వస్తి తేజ కలర్ బాగుంది, షైనింగ్ బాగుంది. మార్కెట్లో హై రేటు జెండా పాట రేట్ అమ్ముకోవచ్చు ధైర్యంగా. ఎందుకంటే కాయ సైజు కానీ దీని మీద ఉన్న నునుపు కానీ కాయ మంచిగా ఉంటుంది క్వాలిటీ.
Swastik Teja.